ఎలాంటి విజ్ఞానం అండి! ఒక చిన్న విత్తనం భూమిలో పడేస్తే ఆ విత్తనం యొక్క పైన ఉన్నటువంటి టెంకని తినేసి ఆ భూమి మట్టి లోపలున్న జీడిని తినేసి ఆ జీడి లోపల ఉన్నటువంటి చిన్న కణాన్ని, ఆ వృక్ష శక్తిని ఆ మట్టి తన శక్తినంతా దానికి ఇచ్చేస్తుంది. చూడండి, అప్పటి వరకు ఆ భూమి, ఆ నేల పైన టెంకని తినేస్తుంది, లోపల జీడిని తినేస్తుంది. ఆ జీడి లోపల ఉండేటువంటి సన్న పొరలో ఆ వృక్ష శక్తి ఏదైతే ఉందో దాన్ని దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ భూమి ఇప్పటిదాకా ఆ విత్తనాన్ని తిన్నటువంటి భూమి ఇప్పుడు దానికంటే కొన్ని వందల రెట్ల శక్తిని ఆ వృక్ష శక్తికి ఇచ్చి అందులో ఉండేటువంటి జీడిలో ఉండేదానికి అదొక మహావృక్షంగా మొలకెత్తించి పెద్ద చెట్టు చేస్తుంది. అంటే తను తీసుకున్నది ఒక వంతు అయితే ఇచ్చింది 100 వంతులు ఇచ్చింది భూమి. అందుకే మనిషికి కూడా మనకు పెద్దలు నేర్పింది ఏంటంటే,